అఫీషియల్స్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. రోజు Tejakitchen చూస్తున్నారు, చూడకుండా ఇప్పటి నుండి అలవాటు చేసుకో. నేనైతే ఈరోజు అటుకులతో అటుకులు పోపేస్తున్నాను. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. ఇప్పుడు నేనైతే ఒక 8 కొల్ల ఆయిల్ అయితే పోసుకున్నాను. పోసుకొని కొంచెం కాగనివ్వాలి ఆయిల్ని. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోనైతే నేను ఎల్లిపాయలు వేస్తున్నాను. ఎల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత ఇందులో పల్లీలు వేసుకొని వేపుకుందాము. ఒక చిన్న కప్పు పల్లీలు వేసుకొని ఇలా వేసుకొని మంచిగా వేపుకుందాము. ఇవి వేగుతూ ఉండగానే ఇందులో పచ్చిమిర్చిలో ఉప్పు కలుపుకొని వేసుకోవాలి. ఒక 6 పచ్చిమిర్చి ఉప్పు కలుపుకొని వేసుకోవాలి. ఎందుకంటే మనం తినేటప్పుడు మనకు కారం కాకుండా ఉంటుంది, చేదు లేకుండా ఉంటుంది, అందుకోసమని. తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఇంకా ఉల్లిగడ్డ ఇలా కట్ చేయడం కంటే పొడుగు కట్ చేస్తే ఇంకా బాగా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. తర్వాత ఇందులో కరివేపాకు వేసుకుందాము. ఇవి బాగా వేగాలి, మంచిగా కలర్ మారాలి, ఆ విధంగా వేపుకుందాము. ఇవి వేగాలి. ఇవి మార్నింగ్ టిఫిన్స్గా కానీ లేకుంటే స్నాక్స్గా కానీ బాగుంటాయి ఇలా వేసుకోవడం వలన. వర్షాకాలం అయితే ఇవి కొంచెం అంటే కొంచెం అటుకులు మెత్త మెత్తగా ఉంటాయి కదా, అప్పుడు ఫస్ట్ వేయించుకొని తర్వాత మర్రేసుకోవాలి, అప్పుడైతే బాగుంటాయి. నేనైతే డైరెక్ట్ వేస్తున్నాను ఇప్పుడు. కొంతమంది అయితే ఎండలో ఎండబెట్టి వేసుకుంటారు, అలా కూడా వేసుకోవచ్చు.
ఇందులో అయితే మనము పుట్నాలు వేసుకుందాము. ఒక చిన్న కప్పు పుట్నాలు, చిన్న కప్పు పుట్నాలు అయితే వేసాను. ఇందులో వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది, అందుకోసమని ఇందులో వేసాను. నూనెలో వేయడం వల్ల టేస్ట్ మంచిగా వస్తుంది. నేనైతే పసుపు వేస్తున్నాను. పసుపు తగినంత వేసుకోవాలి. వేసుకొని కలిపేసుకుందాము. ఈ ఆయిల్లోనే సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే పొడి పొడి కదా, అందుకోసమని ఆయిల్లోనే వేసుకోవాలి. సాల్ట్ కొంచెం వేస్తున్నాను. కొంచెం వేసుకొని కలుపుకోవాలి. మనం ఆల్రెడీ అందులో వేసాము కదా మిర్చీలలో, అందుకోసమని కొంచెం వేస్తే సరిపోతుంది. ఇవన్నీ వేసిన తర్వాత మనము అటుకులు అయితే వేసుకుందాము. ఇప్పుడే వేగుతున్నాయి, మంచిగా వేగనిద్దాము. ఇప్పుడైతే అటుకులు వేసుకుందాము. మనము అటుకులు వేసుకొని కలుపుకోవాలి. కొన్ని కొన్ని వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇలా వేసుకొని ఇలా కలపాలి. మొత్తం అన్నీ వేసేసుకుందాము. చూసారా, ఈ విధంగా అవుతాయి. మనకు ఇంకా ఎక్కువ ఆయిల్ కావాలనుకుంటే ఇంకా ఎక్కువ ఆయిల్ పోసుకొని కూడా వేయించుకోవచ్చు. చూసారా, పల్లీలు పుట్నాలు అన్నీ కలిసిపోయాయి. ఈ విధంగా అవుతాయి, మంచి టేస్టీ ఉంటాయి. మనం ఎటన్నా టూర్కి వెళ్ళేటప్పుడు ఇవి వేసుకొని కూడా తీసుకెళ్తారు. మనం హాస్టల్స్కు అటు ఇటు వెళ్ళినప్పుడు ఇవే తీసుకెళ్తూ ఉంటాము ఎక్కువగా. అంత ఉంది వీటికి. చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇలా ట్రై చేస్తే చాలా బాగుంటాయి. మీకు ఈ అటుకుల పోపు నచ్చినట్టయితే Teja Kitchen like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.